అందరికీ నమస్తే అండి. నిన్న కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది, మనందరం కూడా చూసాం. సో దీనిలో ఎవరెవరికి ఏ ఏ శాఖలు ఇస్తారు అనేది అత్యంత కీలకంగా మారింది. సో మనకున్న సమాచారం మేరకు పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం పదవి అయితే ఇస్తారు. ఆయన ఉప ముఖ్యమంత్రి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి. అంటే నిర్ణయాల్లో చంద్రబాబు నాయుడు గారిది ఎయిటీ పర్సెంట్ పాత్ర ఉంటే ఆయనది కూడా ఒక ట్వంటీ పర్సెంట్ పాత్ర ఉంటుంది. యాక్చువల్లీ ఉప ముఖ్యమంత్రులు అంటే గతంలో కూడా ఉన్నారు, గత ప్రభుత్వం గత ఐదేళ్లలో కూడా ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరో ఇప్పటికీ మనకు పేర్లు గుర్తులేదు. నాకు తెలిసి అంజద్ బాషా గారు అనుకుంటా. ఆ తర్వాత ఇంకా ఎవరెవరు ఉన్నారో నాకైతే గుర్తులేదు, ఎందుకంటే వాళ్ళని డమ్మీలుగానే మార్చేశారు. ఉప ముఖ్యమంత్రి అనే పేరే తప్ప నిర్ణయాల్లో వాళ్ళ పాత్ర, వాళ్ళ ముద్ర ఏమీ లేదు. సో ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అంటే పవన్ కళ్యాణ్ గారు కాబట్టి కొంచెం ఖచ్చితంగా ఆయన పేరు, ఆయన ముద్ర ఖచ్చితంగా ఉంటుందనే భావిద్దాం. అలాగే ఇంకో కీలకమైన అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రితో పాటు గ్రామీణాభివృద్ధి శాఖ కూడా ఇవ్వబోతున్నట్టుగా సమాచారం. గ్రామీణాభివృద్ధి, అలాగే పంచాయతీరాజ్, ఇవన్నీ కీలకం. అలాగే నాదెండ్ల మనోహర్ గారికి కూడా కీలకమైన శాఖే ఇస్తారు. పౌర సరఫరాల శాఖ కానీ లేదా వైద్య ఆరోగ్యం కానీ ఇస్తారు అనేది ఒక సమాచారం. రెండిట్లో ఏది ఇచ్చినా సరే కీలకం. అలాగే కందుల దుర్గేష్ గారికి ఏమో పర్యాటక శాఖ ఇస్తారు లేదా ఎక్సైజ్ ఇస్తారు అనేది ఒక టాక్ ఉంది. ఇట్లా జనసేన పార్టీ నుంచి మంత్రివర్గంలో చేరిన ముగ్గురికి కూడా అత్యంత కీలకమైన శాఖలు ఇచ్చే అవకాశం ఉంది. ఆ దిశగానే నిర్ణయాలు ఉండబోతున్నాయి. బీజేపీ నుంచి వచ్చిన సత్యకుమార్ గారికి ఎండోమెంట్ దేవాదాయ శాఖ ఇచ్చే ఆలోచనలో అయితే ఉన్నారంట. అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా సీనియర్లు ఉన్నారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు, పయ్యావుల కేశవ్ గారు, అలా అటువంటి సీనియర్లు ఉన్నారు కదా, ఫరూక్ గారు, వీళ్ళందరికీ కూడా కొన్ని కీలకమైన శాఖలు అప్పగించే అవకాశం ఉంది. పయ్యావుల కేశవ్ గారికి ఆర్థిక శాఖ, ఇలా ఆర్థిక శాఖ, ఆనం రామనారాయణ రెడ్డి గారికి వ్యవసాయము లేదా ఇరిగేషను ఇవన్నీ ఇస్తారంట. నారా లోకేష్ గారికి ఏమో IT పరిశ్రమల శాఖ ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికి దాని మీద మంత్రుల శాఖల కేటాయింపుల మీద ఎక్కువగా చర్చలు జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారికి ఏ శాఖ ఇస్తారు, ఏ శాఖ ఇస్తారు అనేది దాని మీదే చర్చ జరుగుతుంది. ఏది ఇచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారు మంత్రి పదవిలో కొత్త అయినా సరే ఆయనకు అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి కొంత ఐడియా ఉంటుంది, అనుభవం లేకపోయినా కొంత అవగాహన ఉండే ఉంటుంది. ప్లస్ ఈ ప్రభుత్వ ఏర్పాటులోనూ ప్రభుత్వం నడిపించడంలోనూ పూర్తిగా పవన్ కళ్యాణ్ గారి పాత్ర కూడా ఉండాలి. కాబట్టి ఆయనకు ఉప ముఖ్యమంత్రితో పాటు గ్రామీణాభివృద్ధి IT గ్రా సారీ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖలు చాలా కీలకం. మన రాష్ట్రంలో దాదాపుగా డెబ్భై ఐదు శాతం జనాభా నివసించేది గ్రామీణ ప్రాంతాల్లోనే. అలాగే మన రాష్ట్ర భూభాగంలో కూడా డెబ్భై ఐదు శాతం పంచాయతీలే, పల్లెలే. అలాగే ఇప్పుడు పల్లెలు చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి, అభివృద్ధి లేదు, స్ట్రీట్ లైట్స్ లేవు, డ్రైన్లు లేవు, రోడ్లు లేవు. అలా గత గత ఐదు సంవత్సరాల్లో పల్లెటూర్లు బాగా వెనుకబడ్డాయి. సర్పంచులు కూడా పల్లె పల్లెలకు సంబంధించిన పంచాయతీలకు సంబంధించిన ఆరు వేల కోట్లకు పైగా నిధులు గత ప్రభుత్వం వాడేసుకుంది అని సర్పంచులు పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. కేంద్ర ఆర్థిక సంఘం నిధులు విడుదల అవ్వడం, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం నొక్కేయడం, వేరే దానికి దారి మళ్లించేయడం, దానివలన పంచాయతీల్లో నిధులు లేక చిన్నపాటి పనులు కూడా చేయలేకుండా ఖాళీగా వదిలేశారు. సో అటువంటి దానికి ఈ మంత్రి గారు బాధ్యత తీసుకుంటే బెటర్. అలాగే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ చాలా కీలకంగా పనిచేసింది. పల్లెల్లో సీసీ రోడ్లు వేయడానికి ఉపాధి హామీ పథకాన్ని మెటీరియల్ కాంపోనెంట్ నిధులను వాడుకున్నారు. సో ఇప్పుడు అలా కూడా అంటే పవన్ కళ్యాణ్ గారికి మంచి అవకాశం, డిప్యూటీ సీఎంతో పాటు ఇది మంచి అవకాశం. అలాగే లోకేష్ గారికి IT and పరిశ్రమలు ఈ రాష్ట్రానికి మంచి అవకాశం. సో చంద్రబాబు గారితో పాటు ఇటు పవన్ కళ్యాణ్ గారికి ఇటు లోకేష్ గారికి ఇద్దరికి కూడా ఇద్దరికి కూడా అత్యంత ప్రాధాన్యత ఉన్న శాఖలే ఇవ్వబోతున్నారు. వాళ్ళతో పాటు సీనియర్లకు కూడా ప్రాధాన్యత ఉన్నవే ఇస్తారు అనేది సమాచారం. Thank you.